హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇదిగోండి మినప్పప్పు, పొట్టు మినప్పప్పు పచ్చడి అండి, రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ముందుగా మనం మినపప్పు పొట్టుపప్పులో కొంచెం ఏమన్నా అక్కడక్కడ రాయి మట్టి పెళ్ళ ఉంటుంది, అందుకని జాగ్రత్త చేసుకోవాలి. అవిగోండి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర, కాస్త చింతపండు, మన ఇష్టం చింతపండు గుజ్జు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పండు వేసుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకోవాలి. మోయినంగా సరిపోద్దులేండి, ఎందుకంటే ఎక్కువ ఏం చేయట్లేదు కదా, ఒక రోజుకి లేకపోతే మరుసటి రోజు ఒక పూటకి అంతే. ఇదేం పెద్ద నిల్వ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, ఎప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. ఇంకా కళాయి పెట్టి వేడి చేశాను. కళాయి వేడెక్కంగానే మనం ఈ ఎండుమిర్చి వేపుకుందాం ముందు. భలే టేస్ట్ ఉంటుందండి. మా అమ్మమ్మ చేసేది, మా అమ్మ కూడా చేసేది. కాకపోతే ఎక్కువ చేసుకోము, ఎప్పుడన్నా చేసుకుంటాం. అప్పట్లో మినపప్పు అన్నీ ఇసురుకునేవాళ్ళు కదా, మినుములు కొనుక్కొని. మరి కందిపప్పు కూడా ఇంట్లో కందులు ఇంట్లో పండేవి కందులు పొలాలలో, వాటిని ఇంట్లోనే చేసేవాళ్ళు, కందిపప్పు తయారు చేసేవాళ్ళు. అప్పుడు కంది నూకొస్తే ఆ నూకతో పచ్చడి చేసేవాళ్ళు. అట్లా అనమాట, అంతే. ఇంకా తర్వాత తర్వాత చెయ్యరు, రెండు సార్లు మూడు సార్లు చేస్తారు సంవత్సరం మొత్తం మీద. ఇంకా భలే ఉంటుందండి. ఇంకా కానీ ఈ పచ్చళ్ళు భలే ఉంటాయి రోట్లో నూరుకుంటే. ఇంకా ఇప్పుడు మిరపకాయలు వేగిని తీసాను, మినపప్పు పోసాను అనమాట. ఆ నూనె సరిపోద్ది మినపప్పుకి, ఏగుతాయి అన్నమాట మంచిగా. చిన్నప్పుడు ఏ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది నాకైతే. ఆ ఫ్రెండ్స్, ఆ చిన్నప్పుడు ఫ్రెండ్స్ చాలామంది అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో నేను చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్ అందరూ అనుకుంటా. మా ఊరు పోయినా వాళ్ళు కనపడరు ఇప్పుడు నాకు. వాళ్ళు ఎక్కడెక్కడో ఇచ్చుంటారు, పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి, వాళ్ళ అమ్మ నాన్నలు ఉన్నారో లేరో, వస్తున్నారో ఊరికి. వాళ్ళు ఎక్కువ రెడ్లు అనమాట. మేము చదువుకునేటప్పుడు చాలా మంచి ఫ్రెండ్స్ మీ అందరమే. ఇంకెక్కడ ఫ్రెండ్స్ పరిచయం అయినా నాకు అలానే ఉంటారు. మినపప్పు వేగినాయి, ఇంకా అన్నీ రెడీ చేసుకొని రోటి దగ్గరికి వచ్చాము. నాకైతే రోట్లో నూరటం రాదండి, ఎచ్చులు కాదు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి నన్ను చేయనీయలేదు మా పిన్ని, మా అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళే చేసేవాళ్ళు అట్లా అనమాట. మా పిన్ని నూరుతుంది.
మా పిన్ని పాపం నన్ను తీయొద్దు వీడియో అంటది, కానీ తప్పట్లా, ఎందుకంటే కష్టం ఆమెదే కదా. మరి మా పిన్ని చేత చే మా పిన్ని చేసేటప్పుడు ఇంకెలా కుదురుద్ది. మినపప్పు కొంచెం కష్టమే మెదగటం, కానీ ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుండేది, మంచిగా ఉంటుంది అన్నమాట. ట్రై చేయండి అందరూ, సంవత్సరానికి ఒక్కసారన్నా చేసుకుంటే కష్టం అనుకోకుండా ఆ టేస్ట్ కూడా చూసిన వాళ్ళం అవుతాం అన్నమాట మనం. ఇంకా నేనైతే ఇట్లా దంచుతున్నాను కాస్త. మా పిన్ని వాటర్ తెస్తానని వెళ్ళింది. వాటర్ కూడా పడతాయండి దీనికి, ఎందుకంటే పప్పు కదా, నువ్వు నీళ్ళు పీల్చుకుంటుంటుంది. చిందుతున్నాయి పప్పులు రోటి మీద, ఇట్లా అనేటప్పుడు దంచేటప్పుడు పక్కకి పోతున్నాయి అన్నమాట పప్పులు. దీనికి గుళ్ళు పనికిరావు, పొట్టు పప్పే బాగుంటుంది అన్నమాట మినపప్పు పచ్చడికి. కొంచెం బెల్లం వేసి నూరుతాము, టేస్ట్ మామూలుగా ఉండదు. ఇంకా వాతావరణం అయితే మబ్బు బట్టి ఉంది బాగా, కాస్త వర్షం పడలేదులే. మిరపకాయలు మినపప్పు కాస్త మెదిగాక మిరపకాయలు కూడా వేసాము. మిరపకాయలు మినపప్పు దంచుతుంది. ఈ పప్పులు పచ్చడి అనేది వెనకటి రోజుల్లో బాగా చేసుకునేవాళ్ళండి. ఇప్పుడే ఎవరు రోట్లే రోడ్లే ఉండటం మా ఇళ్ళల్లో అంటుంటారు. చిన్న రోలైనా కొనుక్కుంటాం కదా ఏమో మరి. గుంటూరులో మా అమ్మాయికి కూడా ఒక చిన్న రోలు ఉంది, బాగుంటుంది. ఎప్పుడప్పుడు ఏదన్నా చేస్తుంది అనమాట, పచ్చిమిరపకాయలు టమాటాలు వేయించి చట్నీ రోట్లో చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు. ఎందుకని మరి రోట్లో ఏ మహత్యం ఉంటుందో కానీ రోటి పచ్చళ్ళు టేస్ట్ అదరహ. అవి అలవాటైన వాళ్ళు ఈ మిక్సీలలో ఇది తినాలంటే తినలేము. ఇంకేం చేస్తాం, రోజు నూరుకొని చేత కాదుగా మనకి.
మళ్ళీ కాసేపు నేను నూరుతాను. అదిగోండి, ఇంకా నేను నూరుతున్నాను కాసేపు. కదిలిద్దా నాకు కొంచెమైనా కానీ ఎందుకో చాలా టైం తీసుకుంది మెదగల పప్పు, మినపప్పు అంతేనేమో మరి. అప్పట్లో రోళ్ళు కాబట్టి ఇంకా పత్రం ఉంది, ఎంత పెద్ద పత్రం ఉంది ఈ రోటిది, తిప్పలేము అప్పట్లో కాబట్టి అట్లా అలవాటైపోయి వాళ్ళకి అలా అలవాటయ్యి అలా తిప్పుకుని ఎంత పప్పు అయినా అట్టు పిండి అయినా ఏదైనా ఇంకా అరిసెల పిండి అయినా కారమైనా ఎన్ని దంచారో ఈ రోట్లో అమ్మమ్మ వాళ్ళు. ఈ పిన్నిలే, మా పిన్ని అమ్మమ్మ వీళ్ళిద్దరే ఎట్లాంటివి దంచి చేసేది. మళ్ళీ మా అమ్మకి మా అమ్మకి చేత కాదు. కాస్త బెల్లం వేస్తున్నాను. బెల్లం వేస్తేనే ఈ పచ్చడికి మంచి టేస్ట్ వచ్చేది. కాస్త చింతపండు చింతపండు వేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే పుల్ల పుల్లగా కారం కారంగా తీపి తీపిగా అన్నీ సమపాళ్ళల్లో ఉండి మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట ఈ చట్నీ. పసుపు పసుపు వేసుకోకుండా ఏ కూర అయినా చేసుకోకూడదు అంటారు, పచ్చడైనా సరే పసుపు మాత్రం కాస్త వేసుకోవాలి. ఇంకా అవన్నీ పక్కన పెడుతున్నాను, ఎందుకు రోటిద మీద అడ్డం పక్కన పెట్టుకొని తర్వాత చూసి తీసుకు వేసుకోవచ్చులే. వాటర్ పోస్తున్నాను, వాటర్ పోయాలి ఇంకా కంపల్సరీ. మా పిన్ని ఎందుకు అన్ని నీళ్ళు అంటుందిలే కానీ దబక్కున ఏదో కొంచెం పోసా. నూరాలంటే కష్టం అంట, అరుస్తుంది నన్ను. చిందుతాయి, కొంచెం కొంచెం పోసుకోవాలి, మెదిగాక వేసుకోవాలి ఎక్కువ వాటర్ అంటుంది. మేము అప్పుడు అట్లా జావగా నూరేమనుకుంటేనే మేము తినబోయేటప్పటికి పచ్చడి గట్టిపడింది బాగా.
ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర జీలకర్ర కూడా వేసాను ఎల్లిపాయలతో పాటే. ఇంక ఇప్పుడు కరివేపాకు దూసిపోస్తున్నాను అనమాట. అదిగోండి, ఇంక పచ్చడి అయితే ఇంకా కమ్మటి వాసన అయితే మామూలుగా రావటం లేదు. రోట్లో నుంచి తేలి తేలి వస్తుంది వాసన, మంచి స్మెల్. ఇంకయింది. మా పిన్ని నూరుతుంది, తోడుతుంది. ఇంకా అసలు రోట్లోది రోట్లోనే ఎప్పుడు తిందామా అనిపించేటంత మంచి కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్ కూడా అంతే ఉంటుంది, మామూలుగా ఉండదు దీని టేస్ట్. అసలు ఆ రోటిదే టేస్ట్ అంటుంది. అదే తీసి వేయాలి, మొత్తం ఉంచకూడదు రోటికి, అది టేస్ట్ బాగా అంటుంది మా పిన్ని. నిజం కూడా అంతే. లాస్ట్ ముద్ద ఎంత టేస్టో అన్నం తినేటప్పుడు అయిపోయే భయం. చూసారుగా అసలు కలర్ఫుల్గా మినపప్పు కదా అంతే ఉంటుంది. కొంచెం కలరు, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేవో చూద్దాం. చాలా బాగుందండి, సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా నూరుకోండి పచ్చడి. చూడండి, నేను బొట్టు పెట్టుకుంటున్నాను అనమాట. ఇది వీడియోలోకి ఎట్లా వచ్చిందో అదే చీర కాబట్టి అట్లా వచ్చింది. బొట్టు అండి, బొట్టు పెట్టుకోవటం మనకి భారతదేశానికి మహిళలకి ఒక పెద్ద సాంప్రదాయం అన్నమాట కదా. చూడండి, నుదుటిన కుంకుమ తిలకం బొట్టు లేకపోతే అసలు బాగోదు. దాని కింద కుంకుమ బొట్టు లేకపోతే అసలే బాగోదు. అందరినీ కుంకుమ బొట్టు పెట్టుకునే ఆచారం కొనసాగిద్దాం, దాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళం హిందూ మహిళలమి మనకున్న సాంప్రదాయాన్ని మనం కొనసాగించేలా ఆగిపోకుండా చూద్దాం.